క్రిస్మస్ పండుగను పురస్కరించుకుని రాజీవ్ గాంధీ డిగ్రీ కళాశాల మైదానంలో క్రిస్మస్ క్రికెట్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై నాలుగును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పర్యాటక, సాంస్కృతిక, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి కందుల దుర్గేష్ ప్రారంభించారు. రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్, జనసేన నగర ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ టాస్ వేసి ఇరు జట్లను అభినందించి శుభాకాంక్షలు తెలియజేశారు. మంత్రి దుర్గేష్ బ్యాటింగ్ ఆడి క్రీడాకారులను ఉత్తేజపరిచారు. జనసేన అర్బన్ ఇన్ఛార్జ్ అనుశ్రీ సత్యనారాయణ క్రీడాకారులను పరిచయం చేసుకుని అభినందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిసెంబర్ ఒకటి నుండి ముప్పై ఒకటవ తారీఖు వరకు ప్రపంచవ్యాప్తంగా క్రిస్మస్ వేడుకలు జరుగుతాయని, అందులో భాగంగా పోసోపో అఖిల్ మరియు ఆముదాల పవన్, వెంట్రపాటి చిన్న, షేక్ బాషా, మందపల్లి అవినాష్ మిత్ర బృందం ఈ విధంగా టోర్నమెంట్ను నిర్వహించడం అభినందనీయమన్నారు.
సినిమా సినిమాటోగ్రఫీ మంత్రి అయినటువంటి పెద్దలు శ్రీ కందుల దుర్గేష్ గారిని, లూథరగిరి చర్చ్ పాస్టర్ అయినటువంటి.
వేదిక మీద రావాల్సింది కోరుకుంటున్నాను. అలా city Prabhas president Prasad cricket tournament రెండు వేల ఇరవై నాలుగు గత పదిహేను ఏళ్ళుగా చర్చిపేట యూత్ అవుతుంది. ఎప్పుడూ ఊహించని రీతిగా మన మినిస్టర్ గారు
వారికి వందనాలు చెల్లిస్తున్నాను.
నగర Telugu Desam party S C C L chairman and అలాగే యువ నాయకులు షణ్ముఖ్ గారికి, ఆంధ్ర రాష్ట్ర ఎస్సీసీఎల్ మన రాజమహేంద్రవరం శాసనసభ్యులు వాసు గారు రాబోతున్నారు. అలాగే మన జనసేన రాజమండ్రి ఇన్ఛార్జ్ గారు దుర్గేష్ గారు రాబోతున్నారు. విచ్చేసిన పెద్దలు Rajahmundry city incharge Janasena party Anusri Satyanarayana గారికి స్వాగతం, సుస్వాగతం. సభ్యులు మా అన్న రాజమండ్రి యూత్ ఐకాన్ ఆదిరెడ్డి వాసు గారికి వాసన్నికి స్వాగతం, సుస్వాగతం. రాజమండ్రి శాసనసభ్యులు మా అన్న రాజమండ్రి యూత్ ఐకాన్ వాసన్న, అలాగే Rajahmundry city Janasena party incharge Anusri Satyanarayana గారిని ఇద్దరిని వేదిక మీద రావాల్సిందిగా కోరుకుంటున్నాను.
టోర్నమెంట్కి విచ్చేసిన అతిరథ మహారథులు ఇద్దరికి కూడా బొకే ఇవ్వాల్సిందిగా రాయ్ గారికి, మా అన్నగారికి బొకే ఇవ్వాల్సిందిగా వియాన్.
ఎలా తిప్పలేదు? ఓకే. నేను చేస్తున్నాను, రాసుకో. ఆ, ఓకే అక్క. Very good, very good. Brother కొద్దిగా వెనక్కి వెనక్కుండు.
యూత్ అంతా కూడా చాలా చాలా ఆనందపడుతున్నాం. ఇది ఒక ప్రౌడ్ మూమెంట్గా ఫీల్ అవుతున్నాం. Thank you అన్న, thank you so much. Tournament ఉద్దేశించి సార్ని ఒక రెండు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుకుంటున్నాం.
దీనిలో మన మధ్యకు ఆ, రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ గారు మన మధ్యలో ఉండడం సంతోషం. మరి ఇంచుమించుగా పదిహేను సంవత్సరాలుగా లూథరగిరి క్యాంపస్లో మరి క్రిస్మస్ సందర్భంగా టోర్నమెంట్స్ అన్నీ మరి మన యూత్ వారు, మీరంతా మన యూత్ కనుక నిర్వహించడం సంతోషంగా భావిస్తున్నాను. మరి క్రిస్మస్ అంటే మన అందరికీ తెలుసు, క్రీస్తుని ఆరాధించడం. క్రిస్టాస్ మాస్ అనేటువంటి రెండు మాటల నుంచి ఆ, క్రిస్మస్ అనే మాట రావడం జరిగింది. మరి యేసు క్రీస్తు మానవులను వారి పాపం నుంచి ఆయన క్షమించి అందరికీ కూడా రక్షణ తీసుకురావడానికి దేవుని కుమారుడిగా ఈ లోకంలోనికి ఆయన రావడం, మరి అందరికీ దేవునికి ఆ ప్రేమను చూపించి మరి అందరి కొరకు మరణించి పునరుత్థానుడిగా తిరిగి లేచి నిత్య జీవాన్ని మన అందరి కొరకు ఆయన సిద్ధపరిచారు.
మరి క్రైస్తవులుగా ఏదైతే ప్రేమను మనం క్రీస్తు ద్వారా మనం పొందుకున్నామో, మరి సమాధానాన్ని మనం అనుభవిస్తున్నామో, ఆ ప్రేమను మరి లోకంలో మరి ఇతరులకు మనం చూపించేటువంటి వారిగా మనం ఉండాలి. మరి మత్తయి సువార్తలో ఐదో అధ్యాయంలో అంటారు, ఈ లోకమునకు వెలుగై ఉన్నారు, ఎవరును దీపమును వెలిగించి కొంచెం కింద పెట్టరు కానీ అనేక మందికి వెలిగించుటకు దీపస్తంభం మీద పెడతారు అని అన్నట్లుగా మనం అందరం కూడా లోకానికి వెలుగుగా మనం ఉంటూ అని క్రీస్తు ప్రేమను, ఆయన యొక్క వెలుగును, రక్షణను అందరికీ అందించే.
క్రికెట్ టోర్నమెంట్ని నిర్వహిస్తున్నటువంటి యువమిత్రులందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో పాలుపంచుకుంటున్నటువంటి దైవజనులు రెవరెండ్ ప్రార్థన కుమార్ గారు, అదేవిధంగా చర్రా చంద్రశేఖర్ గారు, అదేవిధంగా నా చిరకాల మిత్రుడు ఇవాళ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా ఉన్నటువంటి ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడిగా ఉన్నటువంటి చేపల రాజు, ఇవాళే కాదు దాదాపు రెండు మూడు దశాబ్దాలుగా అతను నాకు బాగా పరిచయం. ఇద్దరు కలిసి కాంగ్రెస్లో బాగా పనిచేశాం. చేపల రాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర ముఖ్యులందరికీ, అన్నిటికంటే మించి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి అఖిల్, పవన్, షేక్ బాషా, అవినాష్, ఎండ్రపాటి చిన్న, ఆముదాల పవన్, వీరందరికీ కూడా ముందుగా ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ముఖ్యంగా జనవరి ముప్పై ఒకటి వచ్చే వరకు కూడా, డిసెంబర్ ఒకటో తారీఖు నుంచి జనవరి ఒకటో తారీఖు వచ్చే వరకు కూడా క్రిస్మస్ మాసంగా దీన్ని నడుపుకుంటూ ఉంటాం మనం. దేవాది దేవుడు, కరుణామయుడు, మనందరి రక్షకుడు అయినటువంటి యేసు ప్రభు జన్మించినటువంటి మాసం ఇది. డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున మనం క్రిస్మస్ జరుపుకున్నప్పటికీ కూడా ఒకటో తారీఖు నుంచే ఆ క్రిస్మస్ ఉత్సవం ప్రా ప్రారంభమవుద్ది. అందరం కూడా అందరూ పాలు పంచుకోవడం ద్వారా దేవుణ్ణి స్తుతిస్తూ, అదేవిధంగా ఒక పండుగ వాతావరణంలో అందరం కలిసి కార్యక్రమాలు నిర్వహించుకునేటువంటి సమయంలో క్రిస్మస్ పేరుతోటి ఒక క్రికెట్ టోర్నమెంట్ని కొన్ని సంవత్సరాలుగా నడపడం, ఆ క్రికెట్ టోర్నమెంట్ ద్వారా ఔత్సాహికులైనటువంటి యువ క్రీడాకారులందరికీ కూడా అవకాశాలు కల్పించడం, అలాగ వీరు చేస్తున్నటువంటి కార్యక్రమాలు నిజంగా చాలా గొప్పవి. వీరు ఇదే కార్యక్రమాలను మరింత కాలం పాటు కొనసాగించాలనేటువంటి మాటను తెలియజేస్తూ, ముఖ్యంగా దేవాది దేవుడైనటువంటి యేసుప్రభు పేరుతో వెలిసినటువంటి ఈ టోర్నమెంట్లో పాల్గొని ఈ టోర్నమెంట్ని ప్రారంభించడానికి నాకు ఒక అవకాశం లభించినందుకు ఆ కరుణామయుడైనటువంటి యేసుప్రభుకి ధన్యవాదాలు తెలియజేస్తూ, స్తుతిస్తూ, ఈ కార్యక్రమంలో నన్ను పాలు పంచుకునేలా చేసిన యావన్ మంది మిత్రులకి మరొక మారు అభినందనలు తెలియజేస్తూ, ఇందులో పార్టిసిపేట్ చేస్తున్న ప్రతి క్రీడాకారుడు కూడా తమ ప్రతిభను చూపించండి. నెగ్గడం ఓడడం అనేటువంటి దానికంటే కూడా ఎంత మేరకు మనం ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నాం అనేటువంటిదే ప్రధానంగా తీసుకోవాలి. ఆ క్రీడా స్ఫూర్తిని తీసుకుని వెళ్ళగలిగితే జీవితంలో కూడా మనం విజయం సాధించగలుగుతాం అనేటువంటి మాటని మరొక మారు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.